అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. భక్తుల రద్దీ, దర్శన సమయాలు, తలనీలాలు మరియు ఇతర ముఖ్యమైన అప్డేట్స్ అయితే చూద్దాం. మరి భక్తుల రద్దీ వివరాలు చూసుకున్నట్లయితే ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణ స్థాయిలో ఉంది. మరి సర్వదర్శనం కోసం వేచి చూసే సమయం సుమారు పది గంటల సమయం అయితే పడుతుంది. దాదాపు అరవై వేల మంది భక్తులైతే దర్శనం పొందడం జరిగింది. సర్వదర్శనం కోసం టోకెన్లు తిరుపతిలోని వివిధ కేంద్రాల్లో భక్తులకైతే అందజేస్తున్నారు. తలనీలాలు, హుండీ ఆదాయం భక్తుల పెద్ద ఎత్తున తలనీలాలు అయితే సమర్పిస్తున్నారు. మరి ఆదాయం చూసుకున్నట్లయితే కోట్ల రూపాయల వరకు అయితే చేరింది. ప్రత్యేక దర్శనాలు ఈరోజు ప్రత్యేక ఆర్జిత సేవలు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. ఉదయం సుప్రభాతం, తోమాల సేవ, అర్చన వంటి పూజలు అయితే పూర్తి అయ్యాయి. మరి ఇది ఇవాల్టి తిరుమల తిరుపతి తాజా సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి.